తమ పంట భూమిలో నుంచి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లని తొలగించి తమకు న్యాయం చేయాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం కొత్తపేట గ్రామానికి చెందిన మేకల కొమరయ్య అనే రైతు వేడుకుంటున్నాడు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కొంతమంది రైతులు తమ పట్టా భూమిలో తాత్కాలికంగా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి కొంతకాలానికి ట్రాన్స్ఫార్మర్ని వేరే చోటికి తరలిస్తామని హామీ పత్రం రాసి ఇవ్వడంతో రైతుల పంటలు ఎండిపోవద్దనే ఉద్దేశంతో ఒప్పుకోగా ఒక ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసుకోమని చెప్తే తమకు తెలియకుండా రెండు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశారని, సంవత్సరాలు గడుస్తున్నా కానీ ట్రాన్స్ఫార్మర్లని వేరే చోటికి తరలించకపోవడంతో ఇదేంటని అడిగితే ఆ రైతులు పట్టించుకోవడం లేదని, దాంతో గత్యంతరం లేక విద్యుత్ అధికారులని సంప్రదిస్తే వారు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ పట్టించుకోవడం లేదని కొమరయ్య కుటుంబ సభ్యులు వాపోయారు. తమ భూమిలో ట్రాన్స్ఫార్మర్లు ఉండడం వల్ల భయంతో బిక్కుబిక్కుమంటూ చేన్లో పనిచేసుకోవాల్సి వస్తుందని, ట్రాన్స్ఫార్మర్ విద్యుత్ తీగల వల్ల తమకు ప్రాణభయం ఉన్నదని, కావున విద్యుత్ అధికారులు వెంటనే స్పందించి తమ భూమిలో ఉన్న ట్రాన్స్ఫార్మర్లని వెంటనే తరలించాలని మేకల కొమరయ్య కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు మేకల కొమరయ్య, మాది కొత్తపేట. ట్రాన్స్ఫారాలు రెండు పెట్టిర్రు నాకు తెలియకుండానే. తీయమంటే తీస్తలేరు. మేము అసలే తీయమంటారు. బయటకు వేసుకోవాలంటే పైసలు అవుతాయని మాకు భయపడి నువ్వు వేయి అంటారు, నన్ను వేయమంటారు. ఎంత తీయమన్నా నాన్న నా మీదనే కేసు పెట్టిర్రు వాళ్ళు.
మాది కొత్తపేట గ్రామం. నా పేరు మేకల ఐమ. మా మా భూమిలో ట్రాన్స్ఫారం పెట్టి మమ్మల్నే వాళ్ళు స్టేషన్ పెట్టిర్రు. కొంత ఈ ట్రాన్స్ఫారం మీద ఉన్న రైతులు మా మీద స్టేషన్లో పెట్టిర్రు. మేము ట్రాన్స్ఫారం మేము లేకముందు పెట్టిర్రు. మేము లేకముందే చేనులో పోవుడుతోటే కలుపుడు, లైన్ మ్యాన్ తీసుకొచ్చుడు, కలుపుడు. మేము వద్దంట అంటే ఇనుడు లేదు. ఇక మేము మళ్ళా చేనుల నుండి ఇంటికి వచ్చి ఆపితే మళ్ళా ఇక స్టేషన్లో పెట్టి మమ్మల్ని ఇక ఇబ్బంది పాలు చేస్తారు. ఇప్పుడు ఎంత మొత్తుకున్నది ఇత్తలేరు. మాకు ఇక్కడ ఈ ట్రాన్స్ఫారం చుట్టూ గొర్రు కొట్టుకోవటానికి, పత్తి గింజలు పెట్టుకోవటానికి మస్తు ఇబ్బంది అవుతుంది. మాకు షాక్ వస్తుంది. ఇక్కడ నీళ్ళు ఆగుతున్నాయి సారు. ఇగో ఈ నీళ్ళు ఇగో ఏడు కొత్తగా మళ్ళా రోడ్డు పోసే వరకు నీళ్లు కూడా ట్రాన్స్ఫారం కిందికి వస్తున్నాయి. మాకు ఇబ్బంది ఉన్నది సారు. ఒక ట్రాన్స్ఫారం ఉన్నా మంచిదే కానీ ఇంకో ట్రాన్స్ఫారం అన్న తీసేయాలి సారు. ఇక ఇది ఎవరు పట్టించు మా ఊరు గ్రామస్తులు ఎవరు పట్టించుకుంటారు. మేము చెప్పినా కూడా మళ్ళీ మమ్మల్ని ఆ మా మీదకే వస్తారు అందరూ. ఇప్పటికైనా కానీ కరెంటు అధికారులు మమ్మల్ని పట్టించుకొని మాకు ప్రాణ ఇక్కడ ప్రాణ నష్టం ఉన్నది సారు, ప్రాణ భయం ఉన్నది ఇక్కడ. ఇక ఎప్పుడు ఏమయ్యేది తెలియదు. రెండు ట్రాన్స్ఫారాలు ఉండుడు మాకు ఇబ్బంది ఉన్నది సారు. ఇక ఇది మీరు పట్టించుకొని కరెంటు అధికారులు పట్టించుకొని మాకు ఇక్కడ మమ్మల్ని పట్టించుకోవాలని కోరుతున్నాం సార్. మమ్మల్ని పట్టించుకొని ఓ ఈ ట్రాన్స్ఫారం తీసేయాలి సార్ ఇక్కడ నుండి.